హాయ్ అండి, కేవలం 10 నిమిషాల్లోని ఇంట్లోనే హెల్తీగా biscuits ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొద్దిగా బొంబాయి రవ్వ, పాలు, కొద్దిగా పల్లీలు ఉంటే సరిపోతాయి. క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ పల్లీ biscuits ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసము మనకి ఎక్కువ ఐటమ్స్ కూడా ఏమీ అవసరం లేదండి. ఒక కప్పు బొంబాయి రవ్వనైతే ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసి ఇలా బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు వరకు పచ్చి పల్లీలనే వేసుకుంటున్నానండి. పల్లీలు అయితే నేను వేగించుకోలేదు. సో ఈ పల్లీని పావు కప్పు వేసుకొని ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా పల్లీలని మిక్సీలో కన్నా రోల్లో దంచుకుంటే మనకి ఇంకాస్త బరకగా మంచిగా వస్తాయి. సో వీటిని కూడా ఈ బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి ఒక 4 స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదాని కూడా వాడచ్చు. నేనైతే గోధుమ పిండిని ఒక 4 స్పూన్లు వేసుకున్నాను. ఇక్కడ ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకున్నానండి. అలాగే కొంచెం టేస్ట్ కోసము చిటికడంత సాల్ట్ని కూడా వేసాను. ఒక స్పూను పాల మేగడను వేసుకున్నానండి. చాలా బాగుంటుంది పాల మేగడ వేసుకోండి. పాల మేగడ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని వేసుకున్నాను. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. ఇక్కడ ఒక పావు కప్పు వరకు బెల్లం తురుమును అయితే వేసుకున్నానండి. అలాగే బెల్లం ప్లేస్లో మీరు పంచదార కూడా వాడచ్చు. ఒక 2 స్పూన్లు నార్మల్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కానీ బటన్ కానీ వేసుకోవచ్చండి. సో అన్నీ వేసిన తర్వాత మంచిగా అన్నీ కలిసేలాగైతే బాగా ఇలా కలిపేసుకోండి. ఇందులోనే మీకు ఇష్టం ఉంటే ఇంకా నువ్వులు లేకపోతే డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పాలనైతే వేసుకుంటూ ఇలా అయితే కలిపేసుకోండి. నేను ఇక్కడ పాలన్నవి వేడి చేసి చల్లారాకైతే వేసుకుంటున్నానండి. సో ఇలా పాలన్నవి ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవడం వలన మనకి పిండి అన్నది బాగా కలుస్తుంది. నాకు ఇక్కడ పాలన్నవి ఒక పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువగా పడ్డాయండి. సో నాకు కరెక్ట్గా సరిపోయాయి. ఒక పావు కప్పు కన్నా కొంచెం ఒక 2 స్పూన్లు ఎక్స్ట్రా తీసుకున్నాను అంతే అండి. సో ఇలా గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోండి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని బాగా ఇలా కలుపుకోండి. సో మనం ఇక్కడ బొంబాయి రవ్వని తీసుకున్నాం కాబట్టి కొంచెం గట్టిగా అవుతుంటుంది. సో ఇలా ఒకసారి కలుపుకున్నారంటే మనకి ఇది మళ్ళీ సాఫ్ట్గా అవుతుందండి. మీకు మరీ కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం అంటే కొంచెం పాలనైతే వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్నగా ఉండలైతే చుట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండని ఒక్కసారి జస్ట్ చేత్తో ప్రెస్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇలా డ్రై ఫ్రూట్స్ని అయితే పెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పుని సన్నంగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. మీరు ఈ ప్లేస్లోని నువ్వులు కూడా వేసుకొని పెట్టుకోవచ్చు.
సో మన దగ్గర అందరి దగ్గర ఇలాంటి చిన్న కప్పులు లాంటివి ఉంటాయి కదండి, దానికి బ్యాక్ సైడ్ ఆయిల్ అప్లై చేసి జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే biscuits షేప్లో వస్తాయండి. సో అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత గోరువెచ్చగా మరుగుతున్న ఆయిల్లోనైతే ఒక్కొక్కటిగా చక్కగా వేసేసుకొని, వేసిన వెంటనే కదపకుండా మీడియం హీట్లోనే మంచిగా ఒక సైడ్ కలర్ వచ్చేంత తర్వాత ఇంకొక సైడ్కి అయితే ఇలా టర్న్ చేసుకోండి. ఇలా మీడియం హీట్లోనే మంచిగా వేగించుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా వేగిన తర్వాత సైడ్కి అయితే తీసేసుకుంటే మన పల్లీ biscuits అయితే రెడీ అండి. నిజంగా ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మధ్య మధ్యలో మనకి పల్లీలు తగిలి చాలా టేస్టీగా అనిపిస్తాయండి. ఇలాగా ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి ప్రిపేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you.